నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో మన కూరగాయ మొక్కలు కానీ పూలు పండ్లు ఏవైనా సరే అండి, ఏదైనా పెస్ట్ ఉన్నా, క్రాప్ తక్కువగా ఉన్నా, పక్క నుంచి మొలకలు రాకపోయినా, ఎక్కువ కొమ్మలు రాకపోయినా దానికోసము ఒక మంచి ఫెర్టిలైజర్ అండి. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయి. ఫ్లవర్ అండ్ వెజిటేబుల్ సీడ్స్ ఏవైనా సరే థర్టీ రూపీస్, లీఫీ గ్రీన్స్ అయితే ట్వంటీ రూపీస్. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇప్పుడైతే చాలా మందికి అండి, అంటే ఈ వంగ మొక్కలు వీటన్నిటిలో కూడా పెస్ట్ అనేది ఎక్కువగా అవడము, క్రాప్ అనేది తక్కువగా రావడము, పువ్వులు తక్కువగా పోయడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. దానికోసము ఒక మంచి ఫెర్టిలైజర్ చూద్దాము. వంకాయ వెరైటీ అండి, వైట్గా ఉంటుంది, లైట్ పింక్ షేడు, కొద్దిగా షేడ్ ఉందండి. ఈ వెరైటీ నేమ్ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కమెంట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు విరజాజులు అయితే మనకు ఫుల్గా పూస్తున్నాయండి. విరజాజి మొక్క క్రీపర్ వెరైటీ, బుష్ వెరైటీ రెండు రకాలు ఉంటాయండి. బుష్ వెరైటీ అయితే పైకి తీగలాగా అల్లుకోకుండా బుష్గా ఉండి ఎప్పుడు అండి సంవత్సరం అంతా ఫ్లవరింగ్ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత ప్రూన్ చేస్తామో ఆ కొంచెం టైంలో తప్ప మిగిలిన టైం అంతా కూడా చాలా బాగా పూస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఫెర్టిలైజర్ గురించి చూద్దాము. ఇక్కడ మీరు మీ దగ్గర ఏ ఉంటే ఆ పప్పులు అనేవి తీసుకోండి. ఆవాలు, రాగులు, ముడిశనగలు ఇలాగా చాలా రకాలు ఉంటాయి కదా. మీకు అందుబాటులో ఏ ఉంటే మినిమం మూడు నుంచి నాలుగు రకాలైనా సరే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫస్ట్ వాటర్ వేసి నానబెట్టేసుకోండి. సాయంత్రం వరకు మనకు నానుతాయి కదా. నానిన తర్వాత సాయంత్రం ఏం చేస్తారంటే ఒక పలుచని క్లాత్ తీసుకొని అందులో మూటలాగా కట్టి ఏదైనా ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టేసి నైట్ వదిలేసేయండి. ఉదయానికంతా కూడా ఇలాగా చిన్న చిన్న మొలకలుగా కనిపిస్తాయండి. ఒకవేళ మీకు ఉదయం వరకు కూడా మొలకలు ఇలా కనిపించలేదు అంటే ఆ రోజు కూడా వదిలేసి తర్వాత రోజు మీరు ఆ బాక్స్ ఓపెన్ చేశారంటే మీకు ఇలాగా మొలకలు అనేవి కనిపిస్తాయి. ఇది మొలకల ద్రావణం అండి, చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. ఈ విత్తనాలు అనేవి చాలా బలమైనవండి. అంటే మనము విత్తనం వేసినప్పుడు భూమిని చీల్చుకుని వస్తుంది కదా, అంత బలమైనవి. దాన్ని మనము ఫెర్టిలైజర్ రూపంలో కనుక మన మొక్కలకి ఇచ్చామంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇది ఫెర్టిలైజరు కమ్ పెస్టిసైడ్ అని అంటే రెండు విధాలుగా మన మొక్కలకు ఉపయోగపడాలి కదా. నాలుగైదు పచ్చిమిర్చి తీసుకోండి, కొంచెము వెల్లుల్లి, కొంచెము అల్లం ముక్క అనేది తీసుకోండి. ఇక్కడ ఒక కప్పు చింతాకు తీసుకున్నానండి. చింతాకులో జింక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చింతాకు తీసుకోండి. అది మన గార్డెన్లోనే చింతాకేనండి. ఇప్పుడు మునగాకండి, చింతాకు ఎంత అయితే తీసుకున్నామో మునగాకు కూడా అంతే తీసుకోండి. ఈ మునగాకులో అరటి తొక్కలు, ఆనియన్ పీల్స్ తొక్కలు, వాటిలో ఉన్నటువంటి పొటాషియం కంటే కూడా పదిహేను రెట్లు అధికంగా పొటాషియం అనేది ఉంటుందండి. ఖచ్చితంగా ఇదైతే తీసుకోండి. ఇది ఇవన్నీ కలిపి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ వేసుకోండి. ఈ మొలకలతో పాటు అండి పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం మనం ఎందుకు వేసామంటే ఆకులు తినే పురుగులు, పచ్చ పురుగులు, తర్వాత చాలా రకాల పెస్ట్లు అనేవి మన మొక్కల మీద కనిపిస్తూ ఉంటాయి కదా. నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా కూడా పోవట్లేదు అంటూ ఉంటారు. ఈ మొలకలతో పాటుగా ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లి వేయడం వల్ల మొక్కలు అనేవి పచ్చగా ఉండడంతో పాటుగా మొక్కలకు వచ్చేటువంటి అన్ని రకాల పెస్ట్లు ఒకటని కాదు, అన్ని రకాల పెస్ట్లు అనేవి చక్కగా కంట్రోల్ అవుతాయి. ఫస్ట్ నేను ఏదైనా సరే నేను ట్రై చేసి నాకు రిజల్ట్ బాగుంది అంటేనే తప్ప మీకు చెప్పనండి నేను. నాకైతే రిజల్ట్ అనేది చాలా బాగుంది. ఇప్పుడైతే రైతులు కూడా ఈ మొలకల ద్రావణము, ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లి ఈ ద్రావణాలే వాడుతున్నారు ఎక్కువగా. మీకు ఇవి విడివిడిగా లేవు అనిపిస్తాయి అండి, మనకు మార్కెట్లో నవధాన్యాలు అని దొరుకుతాయి కదా, అవన్నీ కలిపి మిక్స్ చేసి మార్కెట్లో దొరుకుతాయి మనకు, అమ్ముతూ ఉంటారు కదా. వాళ్ళ దగ్గర ఒక పావు కిలో అన్నీ తెచ్చుకోండి అన్నీ కలిపి. అప్పుడు మీకు ఇంకా ఈజీగా ఉంటుంది, ఏది వేయాలి ఏది వేయకూడదు అనే ఇది లేకుండా. నవధాన్యాలు అని అడిగారంటే కనుక ఇస్తారు. ఒక పావు కిలో అన్ని తెచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇంటి గృహప్రవేశం అప్పుడు అలాంటప్పుడు చేసిన నవధాన్యాలు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. నవధాన్యాలు అని అడిగారంటే అందులో మనకు తెలుసు కదా, తొమ్మిది రకాల పప్పులన్నీ కలిపి ఉంటారు. అదైతే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు అలా అయినా సరే ట్రై చేయవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిపి మొలకలు ఇవన్నీ కలిపేసి మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకున్నాము. చూసారు కదా ఎంతటి మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్నానో. ఈ మెత్తటి పేస్ట్ అంతా ఇప్పుడు మనము ఇవి చేసుకున్న ఇప్పుడు పావు కిలో అన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ ఇవన్నీ యాభై లీటర్ల నీళ్ళకి సరిపోతాయండి. మీకు వంద మొక్కలున్నా సరే ఈజీగా సరిపోతుంది. మాకు అన్ని మొక్కలు లేవు, మాకు తక్కువ మొక్కలు ఉన్నాయి, ఎలా చేయాలి అంటే పావు కిలోలో సగం అన్ని తీసుకొని మీరు మొలకలు కట్టుకొని వాడుకోవచ్చు. ఇవి వాటర్లో కలిపిన తర్వాత ఒక గంట సేపు వదిలేసేయండి. ఇందులో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా మనకు వాటర్లోకి రావాలి కదా, కాబట్టి ఇది ఇందులో కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టేసేయండి. పెట్టుకున్న తర్వాత సాయంత్రం కానీ ఉదయం టైంలో కానివ్వండి, మీ మొక్కల అన్నిటికీ చెప్పాను కదా ఇంతకుముందు, కూరగాయ మొక్కలు కావచ్చు, పండ్లు, పూలు, ఏ మొక్కలకైనా సరే అండి, మీ ప్లాంట్స్ అనేవి చిన్నగా ఉన్నాయి అంటే కొంచెం తక్కువ ఇవ్వండి, లేదు పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి అంటే కనుక కొంచెం ఎక్కువ ఇవ్వండి. అలాగే ఫిల్టర్ చే ఒక క్లాత్ పెట్టి ఫిల్టర్ చేసుకొని స్ప్రేయర్లో వేసుకొని స్ప్రే చేయండి. మనము అన్ని పుల్లటి మజ్జిగ ఇవన్నీ స్ప్రే చేస్తూ ఉంటాం కదా మన మొక్కలకి, ఆ విధంగా స్ప్రే కూడా చేయవచ్చండి మొక్కలన్నిటి మీద. ఇప్పుడు మనం చూపించే ఫెర్టిలైజర్స్ అన్నీ అండి మూడు నాలుగు రోజులు ఫర్మెంట్ చేయాల్సిన అవసరం లేని ఫెర్టిలైజర్స్. ఎందుకంటే చాలామంది చేసుకోలేని వాళ్ళు ఉంటారు, అన్ని రోజులు ఫర్మెంట్ చేయలేని వాళ్ళు, స్మెల్ వస్తుందని ఇలా ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసము ఇవైతే చేసుకునే శ్రమ తక్కువ, అలాగే రిజల్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు నేను రెండు టబ్స్లలో కలిపి పెట్టుకున్నాను. అంటే ఎక్కువ మొక్కలు ఉన్నాయి కదా కాబట్టి రెండిట్లో కలిపి కలిపి పెట్టేసుకున్నాను. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక గంట సేపు వదిలేసేయండి. చెప్పాను కదా, ఇందులో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా మనకు వాటర్లోకి రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక గంట సేపు వదిలేసిన తర్వాత మీ మొక్కల్ని బట్టి మొక్కలకన్నిటికీ కూడా ఉదయం కానీ సాయంత్రం కానీ ఒకసారి ఇచ్చేసేయండి. ఇది మనము ఫిల్టర్ చేయాల్సిన అవసరం ఉండదండి. స్ప్రే చేయాలి అనుకుంటేనే ఫిల్టర్ చేసుకోండి. మొక్కలకి ఇవ్వాలి అనుకుంటే కనుక డైరెక్ట్గా ఇవ్వచ్చు. ఎందుకంటే మెత్తటి పేస్ట్ లాగా చేసేసాం కదా, అందులో నలకలు ఏమైనా ఉంటే చిన్న చిన్న నలకలు ఉంటాయి తప్ప పెద్ద నలకలు ఏమీ ఉండవు. కాబట్టి స్ప్రే చేయాలి అనుకుంటేనే ఫిల్టర్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా ఇచ్చేసండి. చాలామంది విరజాజి మల్లె అవి మొక్కలకంతా కూడా పైన అనేవి చిగుర్లు మాడిపోతున్నాయి, మొగ్గలు రావట్లేదు అనేసి అంటున్నారండి. ఈ ద్రావణం అనేది మీ మొక్కలకి అన్నిటికీ కూడా ఇచ్చేసి పైన మొక్క మీద అంతా కూడా ఫిల్టర్ చేసుకుని స్ప్రే చేయండి. పచ్చ పురుగులు అలాంటి ప్రాబ్లం అంటే ఇప్పుడు నల్లగా మాడిపోవడానికి కారణం వచ్చేసి పెస్ట్ ఏదైనా ఆకుల కింద అడుగు భాగంలో ఉన్నా, లేదా మీరు ఇవ్వవలసిన దానికంటే కూడా అధిక మోతాదులో ఫెర్టిలైజర్స్ ఇస్తున్నా లేదా తక్కువగా ఇస్తున్నా కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. కాబట్టి మీరు ఈ మల్లె విరజాజి మొక్కలు వీటన్నిటికీ కూడా ఒకసారి ఫిల్టర్ చేసుకొని పైనంతా కూడా వర్షం పడినప్పుడు మనకు ఏ విధంగా అయితే ప్లాంట్ తడుస్తుందో ఆ విధంగా స్ప్రే చేసేసేయండి. ఇక్కడ చూసారు కదా, కరివేపాకు మొక్కకు కూడా అండి పేనుబంక, పిండి నల్లి ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. గ్రోత్ కూడా ఎక్కువ ఉండదండి. ఈ కరివేపాకు మొక్క కూడా ఇచ్చేసేయండి. కరివేపాకు మొక్కకండి పదిహేను రోజులకు ఒకసారి ఖచ్చితంగా పుల్లటి మజ్జిగ స్ప్రే చేయండి, మొక్క మొదట్లో పోయండి, అది కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ బీర మొక్కలు, ఇక్కడ సన్ఫ్లవర్ ఇవన్నీ కూడా వేసుకున్నాం కదా మనము, అన్ని రకాల మొక్కలకి ఇచ్చేసేయండి. రోజా మొక్కకైతే సమ్మర్లో కూడా మనకు కొత్త చిగురు, ఇంతకుముందు ఆకులంతా కూడా తీసేసాం కదా, సమ్మర్ రాబోయే ముందు కొత్త చిగుర్లు వచ్చి ఫ్లవర్స్ అనేవి వస్తూనే ఉన్నాయి. కొంచెం షేడ్లో పెట్టుకున్నామంటే రోజా మొక్కకండి సమ్మర్లో కూడా ఫ్లవరింగ్ అనేది వస్తూనే ఉంటుంది. కాకపోతే వింటర్లో వచ్చినంత ఫ్లవరింగ్ రాదు, కానీ ఒకటి రెండు ఫ్లవర్స్ అనేవి మనకు వస్తూనే ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేయండి. తప్పకుండా ఈ మొలకల ద్రావణం అయితే తయారు చేసి మీ అన్ని రకాల మొక్కలకి ఇవ్వండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. Thanks for watching అండి.